తెలంగాణ పెట్టుబడుల ద్రో దోహదం పెట్టుబడుల కోసం తెలంగాణలో దేశాల వారి మూడు పాయింట్ మూడు యాభై కోట్లు ప్రముఖ కంపెనీలు రాకపో రాష్ట్ర వృద్ధి రేవంత్ రెడ్డి. అంటే కంపెనీల కోసం రేవంత్ రెడ్డి అక్కడ వార్త ప్రకారం చూస్తే తిరుగుతూ భద్రాచలంలోకి రైలు వస్తుంది. భద్రాచలంలోకి రైలు వస్తుందంట. రైల్వే మార్గాన్ని భద్రాచలంలోకి వేస్తున్నారు. మల్కాజ్గిరి భద్రాచలం మధ్య రైలు మార్గాన్ని కేంద్రం ఆమోదం. మల్కాజ్గిరికను భద్రాచలానికి రైలు మార్గం ఆమోదం పొందిందంట. ఇంకా కింద కథనం ప్రకారం చూస్తే జల విద్యుత్ ప్రాజెక్టులకు గరిష్ట ఉత్పత్తి. జల విద్యుత్ ప్రాజెక్టులకు గరిష్ట ఉత్పత్తి. ఇంకా కిందికి ఇది అసాధారణ విపత్తు, అసాధారణంగా వచ్చిన విపత్తు అని చెప్పేసి ప్రధానమంత్రి అన్నట్టు ఇక్కడ ఉన్నది. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు, ఇది ఒకసారి చూపెట్టండి. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డు, ఇది ప్రజలకు ఉపయోగపడేది. మంత్రివర్గ ఉపసంఘ నిర్ణయం. రాష్ట్రంలో అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు మంజూరు మంత్రి మంత్రి ఉప సంఘం నిర్ణయించింది. విధి విధానాలకు పరిశీలిస్తున్న సభ్యులు. అంటే మంత్రివర్గం కూర్చొని అంతా ఒక సచివాలయంలో అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి అలానే వాళ్ళ మంత్రులు అందరూ కలిసి ఇది.